ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి ఈ రాత్రి వేళ సమయంలో మన బాబాగారు మనకి ఒక కథ రూపంలో మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. ఆ కథ ఏంటో వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ రాత్రి వేళ సమయంలో మన బాబాగారు మనకి అందిస్తున్న ఆ కథ ఏమిటో ఇప్పుడు చూద్దామండి. కథ అంటే అదే ఉట్టి కథ మాత్రమే కాదండి, ఒక నిజం జీవితంలో జరిగిన ఒక సంఘటన. అది ఓ బాబా గారు ఈరోజు సందేశం మీకు కథ రూపంలో అందించమన్నారండి. ఆయన సందేశం ప్రకారంగా ఈ కథ రూపంలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక ఊరిలో సాధారణ కుటుంబంలో పెరిగిన ఒక తెలివైన అమ్మాయి. ఎంత తెలివైన అమ్మాయి అంటే అమ్మాయికి చదువు అనేదే లేదు, కానీ చదువుకున్న వాళ్ళకన్నా ఎక్కువ తెలివితేటలు అనేది ఉంటుంది. అలాగే అమ్మాయి చాలా మంచిదండి. ఎంత మంచిదంటే తన తప్పు లేకపోయినా సరే ఎదుటి వాళ్ళు తన తప్పు ఉంది, తనని నిందించడం, తనని బాధ పెట్టడం ఎన్ని విధాలుగా చేసినా సరే ఎవరిని కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా తన పని చేసుకుంటూ ఉండేది. తను ఒక చిన్ని వర్క్ అనేది చేస్తుందండి. తన దగ్గర ఒక చిన్ని వ్యాపారం లాగా చేస్తూ ఉంటుంది. తనకి అమ్మ అయితే లేదండి, నాన్న అయితే ఉన్నాడు. పాపం అమ్మ చిన్నప్పుడే చనిపోయిందండి. అప్పటి నుంచే కూడా వాళ్ళ నాన్నగారే చూసుకుంటున్నారు. అమ్మాయి చిన్ని షాప్ అనేది ఇంటి దగ్గర పెట్టుకుని ఆ షాపు రన్ చేసుకుంటూ ఉండేది. ఆ షాప్కి రోజు కూడా ఒక అబ్బాయి, కాలేజ్కి వెళ్ళే అబ్బాయి, అంటే దగ్గరలో కాలేజ్ అనేది ఉంటుందండి. కిరాణా షాప్ లాంటిది మాట అమ్మాయి పెట్టుకునేది. రోజు కూడా ఆ కాలేజ్కి వెళ్ళిన అబ్బాయి రోజు కూడా ఆ కిరాణా కొట్టు దగ్గరికి వచ్చేవాడు. డ్రింక్ కానీ ఏదైనా బిస్కెట్ ప్యాకెట్ ఇలాగ ఏదో ఒకటి కొనుక్కుంటూ వెళ్ళేవాడు. అప్పుడు అమ్మాయి ఎక్కువగా చదువుకోలేదని అన్నీ తెలుసు ఆ అబ్బాయికి. అబ్బాయి అమ్మాయిని ఇష్టపడ్డాడు. ఎందుకంటే అమ్మాయి మంచితనం చూసి, అమ్మాయి మంచి గుణం చూసి అబ్బాయి అయితే ఇష్టపడ్డాడు. అబ్బాయి చాలా ఎక్కువగా చదువుకున్నాడు. అబ్బాయి తరపు వాళ్ళైతే చాలా డబ్బు ఎక్కువ ఉన్నవాళ్ళు. అప్పుడు వాళ్ళ అమ్మాయి వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి ఈ అబ్బాయి ఈ విధంగా అడిగాడు, మీది సాధారణ కుటుంబం, పేద కుటుంబం నాకు తెలుసండి. మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం. మీ అమ్మాయి మంచితనం, ఆమె గొప్పతనం నాకు చాలా ఇష్టంగా అనిపిస్తుంది. ఇంత మంచిగా ఉన్న అమ్మాయి మా లైఫ్లోకి వస్తే, మా ఇంటికి కోడలుగా నాకు వైఫ్ కింద వస్తే మా అమ్మని మా నాన్నని చాలా బాగా చూసుకుంటుందని నమ్మకం మాకుంది. కాబట్టి మీ అమ్మాయిని మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంకుల్. ఇప్పటి వరకు కూడా మీ అమ్మాయికి నేను ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇప్పుడు మీకే ముందుగా చెప్తున్నాను అని అంటారు. అది తెలిసిన వాళ్ళ నాన్నగారు, అమ్మాయి వాళ్ళ నాన్నగారు అయితే ఎంతో ఆనందపడ్డారు, ఇంత మంచి సంబంధం వచ్చింది అని. కానీ బాబు నువ్వు ఇష్టపడితే సరిపోదు కదా, మీది చాలా పెద్ద కుటుంబం అంటున్నారు, అలాగే ఆస్తి ఎక్కువ ఉంది అంటున్నారు, మరి మా పేద కుటుంబంలో అమ్మాయిని అంటే మీ వాళ్ళు ఒప్పుకుంటారా అని అడుగుతారు. నేను మా వాళ్ళని ఒప్పిస్తాను అని అంటాడు. సరే బాబు నీ ఇష్టం అని అంటారు. వెంటనే ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారితో ఈ విధంగా మాట్లాడారు. నేను ఇలా పలానా అమ్మాయిని ఇష్టపడ్డాను, చేసుకుంటే నేను పెళ్ళి ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను. అమ్మాయి అయితే సాధారణ కుటుంబంలో పెరిగిన అమ్మాయి, ఆస్తి అనేది ఏమీ లేదు అని చెప్తాడు. ఇంకా ఎంత చెప్పిన తర్వాత వాళ్ళు ముందుగా ఒప్పుకోలేదు. తర్వాత అబ్బాయి ఎక్కువగా అప్రోచ్ చేయడం, ఎట్లా ఏంటంటే రోజు బతిమలాడడం, లేదంటే అన్నం తినడం మానేయడం, పడుకోవడం మానేయడం, ఇంటికి రావడం మానేయడం, ఇలా ఇలా చేసేవాడు. ఇంకా సరేలే చేసేదేమీ లేదు, అబ్బాయి ఇష్టమే మన ఇష్టం అని చెప్పి పెళ్ళికైతే ఒప్పుకుంటారండి. మంచి ముహూర్తం అయితే చూస్తారు, ఇద్దరికి కూడా పెళ్లి చేస్తారు. అమ్మాయి మొట్టమొదటిసారిగా అత్తగారి ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు తన దగ్గరున్న బాబా విగ్రహం తనతోనే తెచ్చుకునేది. కానీ తెచ్చుకునేటప్పుడు చాలా బాధపడుతూ ఉండేది. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఒక్కరే, ఎవరు కూడా లేరు కదా అని చెప్పి చాలా బాధపడుతూ ఉండేది. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఒక్కరే, తనకంటూ ఎవరూ లేరు కదా అని చెప్పి చాలా బాధపడుతూ ఉండేది. ఇంకా ఎలాగైనా సరే ఇంక వెళ్ళాల్సిందే తప్పదు కదా అనుకొని తన మనసు నిబ్బరం చేసుకుని అత్తగారింటికి అయితే బాబాగారి విగ్రహం పట్టుకొని ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన ఫస్ట్ రోజు నుంచే అత్తగారు మావయ్య గారి నుంచి వేధింపులు మొదలయ్యాయి అమ్మాయికి. అది తన నాన్నతో చెప్పుకోలేదు, వాళ్ళ హస్బెండ్తో కూడా చెప్పుకోలేదు. తనలో తాను ఎంతగానో నలిగిపోతూ చాలా బాధపడుతూ ఉండేది. తనతో పాటు తెచ్చుకున్న బాబా విగ్రహం తనతోనే మాట్లాడుతూ ఉండేది. ఎలా మాట్లాడుతూ ఉండేదంటే తను ఒక ఫ్రెండ్తో ఎలా మాట్లాడుతారో అలాగ ప్రతిరోజు కూడా తనకున్న ప్రతి కష్టం కూడా బాబాకు గడుస్తూ వచ్చాయి.
అలా కొన్ని రోజులు
అత్తగారు రోజు రోజు కూడా కొంచెం టార్చర్ పెడుతూ ఉండేది. ఇదంతా చూసి కూడా తట్టుకోలేకపోయేది. అనుకోకుండా ఒకరోజు వాళ్ళ ఆయన అయితే ఇలాగ ఇంట్లో ఏ సిచ్యువేషన్ జరుగుతుందో వాళ్ళ అబ్బాయి అయితే కళ్ళతో చూసాడు. అంటే వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఆవుని ఏ విధంగా బాధ పెడుతున్నారు, ఏ విధంగా కష్టపెడుతున్నారు అన్నది అనుకోకుండా అంటే అబ్బాయి జాబ్ కన్నా వెళ్తూ ఉంటారన్నమాట. అనుకోకుండా ఆ రోజు తొందరగా వచ్చేసాడు ఇంటికి. వచ్చేటప్పటికి వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఆవిడకి ఏ విధంగా ఇబ్బందులు పెడుతుందో, కష్టాలు పెడుతుందో స్వయంగా చూసాడనమాట. ఇవన్నీ చూస్తూ వెంటనే వాళ్ళ అమ్మగారిని అడిగాడు, అమ్మ ఏంటమ్మా ఇది, అమ్మాయిని ఎందుకు అలాగా ఇబ్బందులు పెడుతున్నావు? అమ్మాయి ఇప్పటి వరకు కూడా చాలా కష్టాలు పడుతూ చాలా ఇబ్బందులు పడుతూ వచ్చింది.
కనీసం మన ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంకా నరకం చూపిస్తున్నావు ఎందుకమ్మా? అమ్మాయి ఏ పాపం చేసుకుంది నన్ను పెళ్లి చేసుకోవడం, నీ ఇంటికి కోడలుగా రావడమేనా అమ్మాయి చేసిన తప్పు అని అడుగుతాడు. అది చూసిన వాళ్ళ అమ్మకైతే చాలా కోపం వస్తుంది. ఇది నువ్వు చేసిన పనే కదా, నా కొడుకుని రెచ్చగొట్టావు, నా కొడుకుని ఇప్పుడు రమ్మని చెప్పి ఎలా ఉందో చూడమని చెప్పి అదే చూడ్డానికి రమ్మని చెప్పావు కదా నువ్వు, నీ సంగతి నేను తర్వాత చెప్తాను అని మనసులో అనుకుంటుంది. తర్వాత రోజు వాళ్ళ అబ్బాయి అయితే ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కోడలికి ఏ విధంగా అయినా సరే బాగా బుద్ధి చెప్పాలి అని చెప్పి పొయ్యి మీద వేడి వేడిగా అట్లు కాలుస్తూ ఉన్నది. అది ఏం చేసిందంటే తీసుకెళ్ళి వెంటనే చేతి మీద అయితే పెట్టేసిందండి వాత. అది చూసి అమ్మాయి అస్సలు భరించలేకపోయింది. మంట మంట అని చెప్పి ఏడుస్తూ చాలా బాధపడిందండి. తన బాధ ఎవరికి చెప్పుకోలేకపోతుంది. కానీ అమ్మాయి వాళ్ళ హస్బెండ్కి కూడా చెప్పుకోలేదు ఏ విధంగా కూడా. అనుకోకుండా ఆ అబ్బాయి రావడంతోనే అబ్బాయికి తెలిసింది. కానీ ఈ అమ్మాయి అయితే అబ్బాయికి చెప్పలేదు కదా ఫ్రెండ్స్. కానీ ఈమె వాళ్ళ అత్తగారు మాత్రం ఈమె తన కోడలే చెప్పింది కొడుకు అని చెప్పి రోజు ఒక బాధ పెడుతూ రోజుకొక టార్చర్ చూపిస్తూ ఉండేది. ప్రతిరోజు కూడా ఆ బాబా వైపు చూస్తూ ఏడుస్తూ ఉండేది. తనలో తాను చాలా బాధ, ఈ నరకంలోంచి నాకు విముక్తి ఎప్పుడు కలుగుతుంది బాబా అని చెప్పి ప్రతిరోజు కూడా వేడుకుంటుంది. ఒకరోజు అనుకోకుండా బాబాగారు స్వయంగా తనతో మాట్లాడుతున్నట్టు అనిపించిందండి. కల్లో కాడు, కల్లో అయితే కాదండి, ఆమె అయితే పడుకోనుంది. నైటు 10:30 11 అయిందండి. మామూలుగా పడుకోనుంది. తన హస్బెండ్ అయితే ఇంకా రాలేదంటండి. ఆమె ఏడుస్తూ అలా పడుకొని ఉందన్నమాట. ఇలా కళ్ళు మూసుకొని ఎవరో ఒక వ్యక్తి వచ్చి మంచం మీద పక్కన కూర్చొని తనతో మాట్లాడుతున్నట్టుగా అనిపించిందంట. ఏం మాట్లాడుతున్నట్టుగా అనిపించిందంటే, బిడ్డ ఈ రోజుతో నీ కష్టం అనేది తొలగిపోయిందమ్మా. రేపు నీవు అనుకున్న జీవితంలో నువ్వు మంచిగా సంతోషంగా ఉండడానికి రేపు నీకు ఒక మార్గం దొరుకుతుంది అని చెప్పారంట. వెంటనే ఆమె ఇక్కడి నుంచి వెనక్కి తిరిగి చూసేటప్పటికి అక్కడ ఎవ్వరూ లేరంట. కానీ మాటలైతే వినిపించాయంట. అప్పుడు తనకి అర్థమైంది వచ్చేది తన బాబా అని చెప్పి అది ఆమె అయితే ఎంతో ఆనందపడిందంటండి. ఆ తర్వాత రోజున అయితే అనుకోకుండా కొంతమంది వాళ్ళ ఇంటికి బంధువులు వచ్చారండి. బంధువులంటే వాళ్ళ అత్తగారి తరపు వాళ్ళు బంధువులైతే వచ్చారు. వాళ్ళు ఈ విధంగా మాట్లాడుకుంటున్నారంట. అబ్బాయికి పెళ్ళయింది కదా, ఎలా ఉన్నారు ఏంటి ఇప్పుడు అంటే, బాగానే ఉన్నారు అని. కట్నం అది ఏం తెచ్చారంటే, కట్నం వాళ్ళకే ఏమీ లేదు, ఏం తెస్తుంది అలా ఇలా అని చెప్పి కోడల మీద ఒక 4, 5 ఒక తప్పు తప్పుగా మాట్లాడుతూ ఉండేదంట. తన ఇంటికి వచ్చిన చుట్టాల్లో ఒక ఆమె చెప్పిందంట.
నువ్వు ఆడపిల్ల కావాలని నువ్వు ఎంతగానో ఆశపడ్డావు కదా, మరి నీ ఇంటికి వచ్చిన ఆడపిల్లని నీ కూతురి కింద ఎందుకు నువ్వు భావించలేకపోతున్నావు? ఆమె కూడా ఒక ఇంటి ఆడపిల్లే కదా, ఆమె కూడా ఒక కన్న తల్లి బిడ్డే కదా, ఆమెను ఎందుకు అంతలా బాధ పెడుతున్నావు? ఏమీ తెలియదు అనుకోకు, నాకు తెలుసు. ఎందుకంటే నేను ఇప్పుడే కాదు, నేను మొన్న కూడా వచ్చాను మీ ఇంటికి, నువ్వు నన్ను గమనించలేదు. నేను మొన్న మీ ఇంటికి వచ్చేటప్పుడు నువ్వు మీ కోడల్ని ఎంతలా బాధ పెడుతున్నావో స్వయంగా నేను చూశాను. అంతేకాదు నీ కొడుక్కి కూడా నేను నువ్వు చేసే పనులన్నీ కూడా నీ కొడుక్కి నేనే చెప్పాను అని అంటుంది. వెంటనే తనకి చాలా కోపం అనేది వస్తుంది. ఎందుకు అలా నువ్వు చేస్తున్నావు, నా ఇంట్లో విషయాలు నీకెందుకు అని అంటుంది. అప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చిన ఆమె అంటుంది, ఏంటి నీ ఇంట్లో విషయాలు, ఒక ఆడపిల్లని అలా పట్టుకొని బాధ పెడుతూ ఉంటే నీ ఇంట్లో విషయాలేంటి, పోలీస్ కేసు పెట్టడం జరుగుతుంది నీ మీద అని చెప్పి ఇలా ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా చూసి ఇంకా కోపం పడిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కోడల్ని బాధ పెడుతుంది. నువ్వు వాళ్ళకి వీళ్ళకి తెలిసేలాగా నువ్వు చేస్తున్నావు అని చెప్పి మళ్ళీ వాళ్ళ కోడలికి ఇంకా ఈ బాధ చూడలేక బాబాగారి మీద నమ్మకం అంతా కూడా ఆమెకు పోయిందంటండి. ఎందుకంటే ఇంత నరకం పడుతున్నా సరే బాబా ఏ రూపంలో వచ్చి తనకి ఎటువంటి న్యాయం చేయలేదు, ఎటువంటి సహాయం చెయ్యలేదు అని బాబాగారి మీద కూడా కోపం వచ్చి ఆమె చనిపోవాలని నిర్ణయం తీసుకుంది. చనిపోవాలని నిర్ణయం తీసుకున్న రోజున రేపు తెల్లవారుజామున అయితే ఎవరు చూడకుండా చనిపోవాలని అనుకుంది. ఈలోపు వాళ్ళ అత్తగారు పడుకున్నారన్నమాట. పడుకుంటే వాళ్ళ అత్తగారి కళ్ళలోకి బాబాగారు కలలో కనిపించి చెప్పారంట. ఏమని చెప్పారు అంటే, బిడ్డ నువ్వు కూడా నా బిడ్డవే, నువ్వు ఎందుకు ఇంతలా పాపం చేస్తున్నావు? నువ్వు చేసిన పాపానికి నువ్వు ఎప్పుడో కాదు ఈ జన్మలోనే అనుభవిస్తావు. నువ్వు నీకు తెలియడం లేదు. నువ్వు కోరింది ప్రతీది కూడా నీ చెంతకు నేను ఇచ్చాను. నువ్వు ఆస్తి అడిగావు, మంచి కొడుకుని అడిగావు, మంచి భర్తని అడిగావు, ఇచ్చాను నేను. నువ్వు అడగకుండానే నీకు కూతురు లాంటి కోడలు ఇచ్చాను. అంతేకాదు నీకు కొడుకు తర్వాత కూతురు కావాలని మొక్కుకున్నావు, కూతురు ఇవ్వలేదు. కానీ నీకు కోడలుగా వచ్చింది ఎవరో తెలుసా? నీ కడుపున పుట్టాల్సిన కూతురు నీకు కోడలుగా వచ్చింది. అది నీకు తెలియలేదు. ఆమె పోయిన జన్మలో నీకు కూతురు, ఈ జన్మలో నీకు కోడల కింద వచ్చింది అని బాబాగారు ఈ విధంగా ఆమె కలలో కనిపించి చెప్తారు. ఆ బాబాగారు కలలో కనిపించి చెప్పిన వెంటనే వాళ్ళ అత్తగారు ఎంతో ఏడుస్తూ బాధపడుతూ తను చేసిన తప్పు ఏమిటో తెలుసుకుంది. వెంటనే తన కోడల దగ్గరికి వెళ్తూ ఉంటదన్నమాట. ఈలోపైతే కోడలు చనిపోవాలని అనుకుంటుంది. ఎందుకంటే తన భర్త ఆ రోజు ఇంట్లో అయితే లేడండి, ఊరికని క్యాంప్ కని వెళ్ళాడనమాట. తను రాకముందే ఆమె చనిపోవాలని అనుకుంది. చనిపోవాలి అనుకొని ఫ్యాన్కి ఒక వైర్ లాంటిది పెట్టుకుంది, ఉరేసుకొని చనిపోవాలని అనుకుంది. ఈలోపు అత్తగారు బాబాగా చెప్పిందంతా కూడా గుర్తు తెచ్చుకొని ఎంతో బాధపడుతూ తన కూతురే కోడల కింద వచ్చిందని ఆనందంతో తన కోడల దగ్గరికి వెళ్తుంది. ఈలోపు కోడలు ఇలా చేస్తూ ఉంటుంది. ఇదంతా చూసి చాలా భయపడుతూ వెంటనే వెళ్ళి కోడల దగ్గరికి వెళ్ళి తను చేస్తున్న పని ఆపి అప్పుడు కోడల్ని క్షమాపణ అనేది అడుగుతుంది. తల్లి నన్ను క్షమించమ్మా, నేను ఎంత పొరపాటు చేశానో నాకు ఇప్పుడు తెలిసింది. నువ్వు నా కోడలివి కాదు, నువ్వు నా కూతురు లాంటి దానివి, కూతురు లాంటి దానివే కాదు, నువ్వు నా కూతురివి కూడా. నేను ఇప్పుడు చెప్తున్నాను, నా కొడుకును కూడా నేను నమ్మను, నిన్ను మాత్రమే నమ్ముతాను. నా కూతురులాగా నిన్ను చూసుకుంటానమ్మా, ఎప్పుడు కూడా నిన్ను బాధ పెట్టను తల్లి, నన్ను క్షమించు అని ఎంతలాగా ఉన్న అత్తగారు ఒక్కరోజు ఒక్క రాత్రుల్లో అయితే మారిపోయారండి. కోడల్ని హింసించే అత్త కన్న తల్లిలాగా ఇప్పుడు చూసుకుంటున్నారండి. చూసారా ఫ్రెండ్స్, ఒక్కరోజు ఒక్క రాత్రుల్లోనే ఆమె జీవితం మొత్తం మారిపోయిందండి. అలాగే చాలామంది జీవితాల్లో మన బాబా గారు ఈ విధంగా మహిమ అనేది చేశారండి. దీన్ని బట్టి మన బాబా గారు మనకి ఈరోజు ఇస్తున్న సందేశం ఏమిటో మీకు కొంతమందికి అర్థమయ్యే ఉంటుంది కదా ఫ్రెండ్స్. అర్థం కాని వాళ్ళకైతే నేను చెప్తున్నానండి. మనకి ఇప్పుడున్న ఈ పరిస్థితుల వల్ల, మనకున్న ఈ కష్టాల వల్ల మనం ఈ కష్టాల్లోంచి బయట పడలేము, మనకి ఇంకా చావే గతి, బాబా లేరు, ఇంకా ఎవ్వరు కూడా మనకి సహాయం చేయడానికి ఎవ్వరు కూడా రారు అనుకున్న జీవితం, అనుకున్న పరిస్థితుల్లో ఎవరైనా సరే వాళ్ళ జీవితంలో మార్పు రావడానికి ఒక్కరోజు చాలండి. ఆ ఒక్క రోజు కోసం మీరు ఓపిక పట్టి ఓర్పు సహనంతో బాబాగారి మీద నమ్మకంతో ఉంటే చాలండి. ఆయన తప్పకుండా మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది ఖచ్చితంగా చేస్తారు. ఎంత పెద్ద కష్టమైనా సరే బాబా గారికి చెయ్యలేనిదంటూ, నెరవేర్చలేనిదంటూ ఏది ఉండదండి. మనం ఏదైనా ఒక పాపం చేస్తే దాని కారణంగా మనకి ఎన్నో విధాలుగా ఏదో ఒక రూపంలో కష్టాలంటూ వస్తూ ఉంటాయి. ఆ కష్టాలు చూసి మనం భయపడుతూ ఉంటామే కానీ ఆ కష్టానికి కారణం మనమే. మనం చేసిన తప్పులకి, మనం చేసే పొరపాట్లకి ఆ శిక్ష మనకే పడుతుంది అనేది మనలో మనం చాలామంది కూడా గుర్తించరండి. గుర్తించిన వారు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఓర్పు సహనంతో ఉంటారు. వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు ధైర్యంగా ఉంటారు. వాళ్ళు చేసే తప్పు ఇంకొకసారి చేయకుండా చూసుకుంటారు. ఒకవేళ తెలియని వాళ్ళకైతే మాత్రం నేను మరీ మరీ చెప్తున్నానండి. మనం ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాం, మనది ఏ తప్పు లేదు, మనం చాలా మంచి వాళ్ళము అని అనుకుంటూ ఉంటాము. కానీ మనకు తెలియకుండానే ఏదో ఒక పొరపాటు చేస్తూ ఉంటామండి. సింపుల్గా మామూలుగా చెప్పాలి అంటే ఇప్పుడు మన బంధువుల్లో కానీ, మన స్నేహితుల్లో కానీ, లేదా మన ఇంట్లో ఉన్న అమ్మ నాన్న, హస్బెండ్ ఎవరిదైనా సరే వాళ్ళు మన గురించి ఏదైనా ఒక చిన్న గొడవ ఏదైనా వస్తే వాళ్ళు మన గురించి తప్పుగా అనుకుంటున్నారు అని చెప్పి మనం ఎక్కువగా అనుకుంటూ ఉంటాము. కానీ వాళ్ళకి మన మీద ఎక్కువ ప్రేమ అనేది ఉండొచ్చేమో, ఆ ప్రేమతోని మనం ఏమైపోతాము అని చెప్పి వాళ్ళు మనల్ని తిట్టచ్చేమోనండి.
తిట్టేటప్పుడు మనకి ఎలా ఉంటుందంటే వీళ్ళకి మనం అంటే అసలు ఇష్టం అనేదే లేదు అనుకొని వాళ్ళని అదిగా ఇదిగా అని మనం అనుకుంటూ ఉంటాము, తిడతా ఉంటాము. కానీ అది చాలా పెద్ద తప్పు. అది ఒక పాపం కూడానండి. అది ఆ పాపం ఏంటైతే ఉంటుందో మనం ఏది కోరుకున్నా అది నెరవేరదండి. దానికి కారణం ఎవరు ఫ్రెండ్స్? మనమే కదండి. అంటే మన కళ్ళ ముందు జరిగేది ఏది కూడా నిజమైతే కాదండి. ఏదైనా సరే మనసుతో ఆలోచించి చూస్తే ఒక్క నిమిషం అందులో ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది అన్నది మన కళ్ళకి కాదండి, మన మనసుకు తెలుస్తుంది. మన కళ్ళు చెప్పేది ఎప్పుడు నమ్మకూడదండి, మన మనసు చెప్పేదే ఎప్పుడు కూడా నమ్మాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈరోజు ఈ రాత్రి వేళ సమయంలో మన బాబా గారు అందించిన ఈ కథ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ ద్వారాగా తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందామండి. రేపు మార్నింగ్ 6కి అయితే ఒక వీడియో అనేది వస్తుందండి. అది కూడా చూసి ఆదరిస్తారు, సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ప్రతి వీడియో కూడా ఒక టైం పెట్టడం జరుగుతుందండి. తప్పకుండా పెట్టే ప్రతి వీడియో కూడా ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోలో కలుసుకుందామండి. ఓం సాయిరామ్.